సత్యప్రసాద్ అమ్మా, సమస్యలు మాది ఎందుకంటే ఎమ్మెల్యేగా
చూస్తున్నాడు ఫేస్బుక్ లో మీ మంచి చెడ్డలన్నీ.
చూస్తున్నారమ్మా, ఏమనిపిస్తుంది?
ఏం లేదండి, నాకు ఒక రిక్వెస్ట్, ఏం చేయొద్దు మాకు. మా అబ్బాయి జాబ్ చేసే అబ్బాయి యాక్సిడెంట్ బ్లైండ్ అయింది. అంటే అబ్బాయి చిన్న జాబ్ చేసి పెట్టిన అవుట్ సోర్సింగ్ జాబ్ అయినా చాలు నాకు. డిగ్రీ చేశాడు. నా లైఫ్ అంతా పిల్లడి పెట్టిన 25 లక్షలు అండి. మా కృష్ణారావు గారు బతికించారు. చచ్చిపోయి పిల్లని బతికించుకున్నాను. చంద్రప్పని వెళ్ళాడండి. అక్కడ వస్తా వస్తా డివైడ్ తగిలేసిన కళ్ళకి, రెండు కళ్ళు బ్లైండ్ అండి. కళ్ళు నర్వస్ తేడా వచ్చినాయి అన్నారు.
ఇప్పుడు ఏం చేస్తాడమ్మా తను? ఏం చేయగలడు?
ఇప్పుడు NIVH లో జాయిన్ చేస్తామండి. మన ఇండియాలో సర్టిఫికేట్ ఉంటే గవర్నమెంట్ జాబ్ బాగుంటుంది.
బ్లైండ్ కి జాబ్ వస్తుంది.
అంటే ఆ సర్టిఫికేట్ ఉంటే కొంచెం మిగతా వాళ్ళకన్నా కొంచెం ముందుకు చూస్తారండి. బ్లాక్ ట్రాక్ పోస్టులు పెడుతున్నామండి, ఏం అవ్వదు. అది కాకుండా కలెక్టర్ దగ్గర 2 సార్లు వెళ్ళాను.
ఫోన్లో మాట్లాడతారా బాగా?
ఫోన్ మాట్లాడతాడు, మొబైల్ రీఛార్జ్ చేస్తాడు, కరెంట్ బిల్ వేస్తాడు.
మరి ఎక్కడికైనా వెళ్ళాలంటే ఎలా వెళ్తాడు?
మెమరీ లాస్ ఏం కాలేదండి, మేమే పంపిస్తాం లాంగ్ జర్నీ అయితే. మీరు చెప్పేస్తారండి. మీ 25 లక్షలు ఖర్చు పెట్టండి. మా ఫాదర్ మా హస్బెండ్ పెట్టండి పెట్టారు.
పర్లేదు పర్లేదు, పని చేయండి అమ్మా, పని చేయండి.
అయితే చిన్న జాబ్ చూసి పెట్టండి, ఏమవుతుంది?
అదే ఇంట్లో ఉండి ఫోన్ మాట్లాడే జాబ్ ఏదో చూస్తాను ఫస్ట్ చేయమమ్మా. తర్వాత గవర్నమెంట్ జాబ్ ట్రై చేసుకోమని అన్నాక ఇంట్లో ఉండి
కలెక్టర్ గారు ఇలాగ నాకు ఇంకెక్కడికి వెళ్తామని మేము ఎక్కడికి వెళ్ళలేదండి.
ఏంటంటే ప్రస్తుతానికి నా సాయశక్తిలో నేను చేయగలిగింది ఏంటంటే ఇంట్లో ఉండే ఏదైనా ఫోన్ లో మాట్లాడే జాబ్ ఏదైనా ఉంటే చూసి పెడతాను. మాట్లాడతారు కదా, లైట్ ఇంగ్లీష్ వచ్చా?
మాట్లాడతాడు, మెమరీ లాస్
ఇంగ్లీష్ వచ్చా?
నేను ఇంగ్లీష్ వచ్చా, డిగ్రీ చేశాడండి,
కదా, అది మాట్లాడదాం ఒకసారి, నేను చెప్తాను.
యానిమేషన్ చేశాడండి. వస్తే అక్కడ యాక్సిడెంట్ అయిందండి. చంద్రపల్లి గుడికని వెళ్ళి డిగ్రీ సర్టిఫికేట్ ఇస్తాను.
అలాగే డెఫినెట్ గా నేను ఒకసారి నెంబర్ తీసుకోండి అమ్మా. ఫోన్ చేస్తాను. ఇంట్లో ఉండి చేసే జాబ్, ఫోన్ లో మాట్లాడే జాబ్ ఏదైనా నేను చూస్తాను. చూసి చెప్తాను.
మొన్ననే వెళ్ళాడండి. డ్రైవింగ్ నేర్పించామండి.
ఎప్పుడు వస్తారు మళ్ళీ? ఎప్పుడు వస్తారు?
ఒక 5 నెలలు పడుతుంది.
ఒకసారి నాకు చెప్పండి అమ్మా.
అలాగే ఫోన్ నెంబర్ ఇవ్వండి సార్. అలాగే మంచిదండి. అది ఒక్కటే కావాలి నాకు, ఇంకేం వద్దండి.
అందులో ఒక నెంబర్ అలాగే నా నెంబర్ కాల్ చేయండి అమ్మా.
అవును.